ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనవరి మాసం విశేషంగా మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు ఓవరాల్?
తప్పకుండా అండి. మిథున రాశి వారు అంటేనే మంచి తెలివితేటలు, మంచి ప్లానింగ్ ఉండేటువంటి లక్షణం. వీళ్ళు ఎక్కువగా మదర్ను వదిలి కూడా ఉండలేరు, ఎక్కడో చంద్రుడు పాడైతే చెప్పలేం. కానీ అలాంటి వీరికి ఇప్పుడు గురువు రాశిలో సంచారం జరుగుతూ సప్తమంలో అధిక గ్రహాలు ఒక పదమూడు, పద్నాలుగు, పదిహేడో తేదీ వరకు, దాని తర్వాత ఒక్కొక్కటిగా మీకు అష్టమంలోకి మారిపోతూ, మరియు దశమ శని, భాగ్య రాహువు, అదేవిధంగా మూడో స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి వీరికి అసలు ఏ విధంగా బాగుంటుంది, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ ఈ రాశి వారికి ఎప్పుడైతే సప్తమంలోని దశమంలో ఉండే గ్రహాల ప్రభావం చేత గురువు రాశిలోకి వస్తున్నాడో ఇది కొంచెం వివాహము, ఉద్యోగము ఈ విషయాల్లో ఓవర్ స్ట్రెస్ ఉండడం, ఏమిట్రా బాబు ఇంత స్ట్రెస్ ఉందా అనుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రెండవ స్థానం ఏదైతే ఉందో, అంటే ధనస్థానం ఏదైతే ఉందో, కొంచెం ధన సంబంధించిన విషయంలో కొన్ని ఎమోషన్స్ గురవడం, అలాగే మూడులో కేతు ఉన్నందుకు కొంతమందితో కొన్ని పరిచయాలు కొంత ఆధ్యాత్మికం వైపు తీసుకెళ్ళడము, మరియు కొంతమంది మనకు వీళ్ళు అక్కర్లేదులే అనుకుని కొంతమందిని కట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది చెప్పాలంటే. అదేవిధంగా వీరికి ఏదైనా కొత్త కోర్సెస్ చేయడము, జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడము, అదేవిధంగా చతుర్థ లగ్న చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో గ్రహాలతో కలిసి ఉన్నందుకు చక్కగా వీరికి ఏంటంటే జీవిత భాగస్వామి పేరు మీద ప్రాపర్టీయే కాకుండా వాళ్ళకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటిది చూపిస్తుంది. అయితే ఈ సప్తమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ ఇది సామాజిక విషయాలు, పార్ట్నర్స్తో చేసేటువంటి కొన్ని కొన్ని కొత్త అవకాశాలు, పార్ట్నర్స్తో కొన్ని కొన్ని చిరాకులు అనుకోండి, మళ్ళీ వాళ్ళతో సహకారం కానివ్వండి అవి రావడము, మరియు వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలించడము, ఏదైనా స్టేజ్ మీద ఎక్కి మాట్లాడేటప్పుడు అక్కడ కొంత పేరు ప్రఖ్యాతలు రావడం అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఈ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా మీకు క్లియర్గా పదమూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ లోపల, అంటే పదమూడుకి శుక్రుడు, పద్నాలుగుకి రవి, పదహారో తేదీకి కుజుడు, పదిహేడవ తేదీకి బుధుడు మారుతున్నాడు. ఈ అష్టమంలో వెళ్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఏదైనా రీసెర్చ్, అదేవిధంగా కన్స్ మనకి చూడండి ఇన్సూరెన్సెస్ కడుతూ ఉంటారు. ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడము, అదేవిధంగా ఉద్యోగంలో కొంత శ్రమ ఉన్నప్పటికీ మార్పుకి ఎక్కువగా నాంది పలుకుతూ ఉంటుంది మూడో వారం నుంచి కూడా. అంటే సడన్ చేంజెస్, సడన్ కారకుడు కదా, కాబట్టి అటువంటివి ఇవ్వడము. పిహెచ్డి చేసేటువంటి వారికి మాత్రం ఎప్పటి నుంచో సీట్ రావట్లేదని ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రం సీట్ వస్తుంది. అయితే వీళ్ళకి భాగ్యస్థానంలో తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి, రాహు తొమ్మిదిలో ఉన్నందుకు ఏంటంటే ప్రధానంగా ఇక్కడ పొరపాటును కూడా పితృదేవతలను మర్చిపోకూడదు. ఎందుకంటే ఇక్కడ తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నాడు, పితృదేవత అనుగ్రహంతోనే వీళ్ళకి లైఫ్ అనేటువంటిది అద్భుతమైనటువంటి స్టేజ్కి వెళ్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి పితృదేవతలను ఆరాధించడం, ఉదయం పూజ అయిపోయిన తర్వాత కూడా పితృదేవతలకి తర్పణాలు వదలడం, ఇలా వదులుతారు పితృదేవతలకి. ఇది దేవతలకి, సప్తఋషులకి, ఇదేమో దివ్య మనుషులకి, ఇదేమో ఈ ఇలా వెనక్కంటే మనకి అగ్నిదేవుడికి, ఇలా అయితేనేమో పితృదేవతలకి వదులుతూ ఉంటారు. అలా వదలడం అనేటువంటిది చాలా మంచిది. నిత్య తర్పణాలు చేసుకోవడం అనేటువంటిది మిథునం వారికి చాలా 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 మంచి ఫలితాలు, అనుక్షణం వాళ్ళు వీళ్ళని కాపాడుతూ ఉంటారు. అయితే ఉద్యోగంలోని కొంచెం స్ట్రెస్ అయితే ఉంటుంది. కాకపోతే కాస్త థర్డ్ అండ్ ఫోర్త్ వీక్స్లో కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం స్పీడ్గా వెళ్ళకూడదు. ఎందుకంటే లగ్న చతుర్థాధిపతి శత్రువైన కుజుడితోని, తృతీయాధిపతి అయిన రవితోని, మరియు వ్యయాధిపతి అయిన శుక్రుడితో కలిసి ఉంటున్నాడు అష్టమంలో. కాబట్టి ఈ యొక్క విషయాలలో ఖచ్చితంగా ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఇక వీరు ఎక్కువగా చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన, లలిత సహస్రనామాలు చదువుకోవడము, మరియు వీరి యొక్క సంతానము ఇక్కడ ఏంటంటే అధిక గ్రహాలతో వెళ్ళి శుక్రుడు వెళ్ళి కలుస్తున్నాడు కాబట్టి అది కూడా అష్టమంలో కలిసినప్పుడు మాత్రం పిల్లలు కొంచెం చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది థర్డ్ అండ్ ఫోర్త్ వీక్ ఈ మిథునం వారికి చూసుకుంటే కనుక. అలాగే కొన్ని కొన్ని పిల్లలకు కూడా కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళమనాలి. ఎంతైనా అష్టమ స్థానము ఈ చతుర్థాధిపతి కుజుడితోని, అంటే మారక స్థానాధిపతి అంటే చతుర్థం నుంచి మారక స్థానాధిపతితోని, లాభాధిపతితోని వీళ్ళతో కలిసి ఉన్నాడు కాబట్టి కొంచెం వాళ్ళు కూడా రోడ్లు దాటేటప్పుడు వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండమనాలి. అలాగే అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నందుకు పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో గతంతో పోల్చుకుంటే కొంతవరకు వెసులుబాటు, కొంతవరకు క్లారిటీ వస్తుందని ఒక ఆశ మాత్రం మూడు నాలుగు వారాల్లో అధికంగా చూపిస్తుంది.
ఇక విశేషంగా స్త్రీ వల్ల ఏదైనా ఇబ్బందులు ఉంటాయి గురుగారు ఏమన్నా?
యా, మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైనా పాపగ్రహాలతో ఉన్నప్పుడు ఒక రిలేషన్ పెట్టుకోవడం వల్ల వచ్చేటువంటి అవమానాలు, గొడవలు, వాళ్ళు బెదిరించడం అనేవి జరుగుతాయి మిథునం వారికి. గతంలో ఏదో రిలేషన్ పెట్టుకున్నారు, అప్పటికి వివాహం అవ్వలేదు, కానీ ఇప్పుడు వివాహం అయిపోయింది, ఇప్పుడు నేను మళ్ళీ ఎలా పెట్టుకోను అంటే లేదు లేదు నువ్వు నాకు అప్పుడు నా ఫొటోస్ ఉన్నాయి నీ దగ్గర, లేకపోతే నా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి అనే, నువ్వు ఇప్పుడు నా ఇప్పుడు డబ్బుల కోసం అని కూడా కాదు, నాతో ఇప్పుడు మళ్ళీ మెయింటైన్ చేస్తావా చేయవా అనుకునేటువంటి ఇబ్బందులు కొంతమందికి వస్తాయి. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఎందుకంటే ఇక్కడ శుక్రకుజులు అష్టమంలో ఉన్నాయి.
లగ్నాధిపతి ఇన్వాల్వ్ అయ్యాడు. ఆ శుక్రకుజుడు తర్వాత రాశిలో రాహు ఉన్నాడు. వీటన్నిటిని మనం కన్సిడర్ చేయాలి. చేసినట్లయితే ఇటువంటి వస్తాయి కాబట్టి వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. సర్వసాధారణంగా కూడా ఇప్పుడు వీళ్ళది మిథున రాశి వారికి ఎప్పుడైతే రాహు గురువు ఉన్నాడో ఆ స్త్రీ వల్ల ఏదో అవమానాలు పక్క పెడితే సుఖ వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడాలి వీళ్ళు ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే.
ఓకే, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎటువంటి పరిహారాలు బాగుంటాయి అంటారు గురుగారు వీళ్ళకి?
హోమాలకు ఎక్కువ అటెండ్ అయితే మంచిదండి. లలిత సహస్రనామాల పారాయణం చేసుకోవడం అన్ని విధాలు ఉత్తమం వీరికి. అలాగే వీళ్ళకి కొంచెం దశమంలో శని ఉన్నందుకు, సప్తమంలో అధిక గ్రహాలు ఉన్నందుకు ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః వల్ల వీళ్ళు ఏదైతే ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నారో అది క్లియర్ అవుతుంది. మొదటి రెండు వారాలు అయితే కొంచెం ఎక్కువ సంబంధాలు వస్తాయి. అది సక్సెస్ అవ్వడానికి మాత్రం ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః చేసుకోవడం ఉత్తమం.
గురుగారు, ఈ ఓవరాల్ రెండు వేల ఇరవై ఆరులో గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. మరి ఎటువంటి పరిణామాలు జరగబోతుంది అంటారు ఓవరాల్గా?
యాక్చువల్గా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎండింగ్ డిసెంబర్ నుంచి ప్రారంభమైందండి గ్రహస్థితి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎయిడ్స్ ప్రబలుతుంది బాగా, హెచ్ఐవి అనేది పెరిగిపోద్ది బాగా, విపరీతంగా పెరుగుతుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు సాంగత్యం కలిసేటప్పుడు అది జాగ్రత్తలు తీసుకోవాలి తప్పదు. అలాగే రెండవది ఏంటంటే గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీ సిస్టమ్ మీద, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించనుంది. సడన్గా గాలి వాన ఎక్కువ అవ్వడం, కొన్ని మత కల్లోహాలు ఏర్పడడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టడం, సినిమా మూలంగా కేసులు ఏర్పడడం. ఇప్పుడు మనకి ఈ అఖండ కూడా రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి అఖండ మూవీ మూలంగా కూడా కొన్ని ఏదైనా కేసెస్ ఏర్పడడం, గొడవలు ఏర్పడడం, కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడడం ఇట్లాంటివి జరగనున్నాయి. అంటే ఏం లేదు, ఒక మతం వాళ్ళు వ్యతిరేకించడం, అంటే ఇంత వీళ్ళ సనాతన ధర్మాన్ని ఇంత గొప్పగా చూపించేస్తున్నారు కుళ్ళు బుద్ధితో ఎవడో ఏదో ఇచ్చేయడం అట్లాంటివి కూడా ఉంటుంటాయి అది పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం గాసిప్స్, అంటే మనం ఏ తప్పు చేయకపోయినా, ఎందుకంటే మిథున రాశిలోకి వస్తున్న గురువు కదా, అక్కడ వక్రించిన గురువు కదా, వక్రించిన గురువు వక్ర సంబంధించిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అది కాకుండా గురువు రాశుల్లో ఉండే ఈ రెండు గ్రహాలు కూడా ఏం చేస్తుంటాయంటే అక్కడ మనం ఏమీ అనకపోయినా అన్నాడనే ఒక మాట రావడం, తద్వారా అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన గాసిప్స్, అనవసరమైనవి. అందుకని ఏంటంటే వీలైనంత మటుకు రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా ఫీల్డ్కి వాళ్ళు కానివ్వండి, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వారు కానివ్వండి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసి ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఈ జల ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకు దగ్గరగా ఉండేటువంటి వారు, కొంచెం మంచుకొండ ప్రాంతాల్లో లాభాలు పొందేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం మీద ఏ దేశం మీద ఇంకో దేశం మీద ఎప్పుడైనా ఏదైనా విమాన సంబంధంగా అటాక్ చేయవచ్చు, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది జూన్ వరకు ఈ వాయు సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఉంటాయి. జూన్ తర్వాత నుంచి జల సంబంధమైన ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. సామాన్యం మానవుడు కనుకుంటే వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చండీ పారాయణం, గోసేవ చేయడం, వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం వల్ల ఎవరికి వారు రక్షింపబడతారు, అమ్మవారి అనుగ్రహంతో రక్షింపబడాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓవరాల్గా జనవరి మాసం ఈ రాశి వాళ్ళందరికీ ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.